Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న భారీ చిత్రంలో జానీ మాస్టర్ కు కీలక అవకాశం దక్కింది. స్పెషల్ సాంగ్ కు కొరియోగ్రఫీ అందించనున్న ఆయన ఈ సినిమాతో మరోసారి సత్తా చాటనున్నారు. Mega power star Ram Charan నటిస్తున్న తాజా చిత్రంలో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు స్పెషల్ సాంగ్ కు కొరియోగ్రఫీ అందించే అవకాశం లభించింది. బుచ్చిబాబు దర్శకత్వంలో జెట్ స్పీడ్ తో షూటింగ్ జరుపుకుంటున్న ఈ భారీ బడ్జెట్ చిత్రంలో జానీ మాస్టర్ తనదైన మార్క్ చూపించేందుకు సిద్ధమవుతున్నారు. గతంలో రామ్ చరణ్ తో రంగస్థలం, బ్రూస్లీ, ఎవడు వంటి సూపర్ హిట్ చిత్రాల్లో అద్భుతమైన నృత్య రీతులను అందించిన జానీ ఈ సాంగ్ ను కూడా హైలైట్ గా నిలిపేందుకు శ్రమిస్తున్నారు. ఇటీవల వివాదాలతో వార్తల్లో నిలిచిన జానీకి ఈ అవకాశం మరో బంగారు ఒడ్డుగా మారనుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం సమకూరుస్తూ ఉన్న ఈ చిత్రానికి మైత్రి మూవీస్, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొత్త లుక్ లో దర్శనమిచ్చారు. రాజమహేంద్రవరంలో టూరిజం ప్రాజెక్టు శంకుస్థాపనకు షర్ట్, ప్యాంట్లు కనిపించి అభిమానులను ఆకట్టుకున్నారు. ఈ లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా కొత్త లుక్లో అభిమానులను ఆశ్చర్యపరిచారు. రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి టూరిజం ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమానికి ఆయన షర్ట్, ప్యాంటులో స్టైలిష్ గా హాజరయ్యారు. ఇప్పటి వరకు వైట్ కుర్తా పైజమాలో కనిపించిన పవన్ ఈ సరికొత్త లుక్తో అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవల విజయవాడలోని పెనమలూరు మండలంలో కొనిక సెలూన్ ప్రారంభోత్సవానికి టీషర్ట్, షర్ట్ లో సింపుల్ గా వచ్చిన పవన్ కొత్త హెయిర్ స్టైల్ తో సందడి చేశారు. సన్నిహితుడైన సెలూన్ ఓనర్ కోసం ఆయన ప్రత్యేకంగా హాజరవడం విశేషం. పవన్ ఈ కొత్త లుక్ ను కొనసాగిస్తూ ఫ్యాన్స్ లో జోష్ నింపుతున్నారు. వరుస పరాజయాలతో కొంచెం కుంగిపోయిన సూర్య ఓటమిని ఓడించేందుకు సిద్ధమయ్యాడు. కొత్త దర్శకుడితో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సూర్య హిట్ కొట్టేందుకు సమరం మొదలుపెట్టాడు. సన్ పిక్చర్స్ బ్యానర్లో రాబోతున్న ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. తమిళ స్టార్ హీరో సూర్య ఇటీవల వరుసగా పరాజయాలను చవిచూసినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నాడు. కంకువా సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమైనప్పటికీ సూర్య వెనక్కి తగ్గలేదు. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో కరుప్ప సినిమాను పూర్తి చేసి తెలుగు దర్శకుడు వెంకీ అట్లూరితో మరో చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకువెళ్లాడు. ఈ క్రమంలో యంగ్ డైరెక్టర్ అరుణ్ మాధేశ్వరన్తో కొత్త ప్రాజెక్టుకు సూర్య ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కథ మొదట లోకేష్ కనకరాజ్ కోసం అనుకున్నప్పటికీ ఆ ప్రాజెక్టు రద్దవడంతో సూర్యకు ఈ అవకాశం దక్కిందని తెలుస్తోంది. సన్ పిక్చర్స్ నిర్మించనున్న ఈ సినిమాతో సూర్య మళ్లీ సక్సెస్ ట్రాక్ పైకి రానున్నాడా? రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్టుపై మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది.
ஆத்தி சந்தன கட்ட ஆட்டம் பம்பர கட்ட பார்த்தா வச்சிடு பட்டாசு.